My name is Varun. నేను ఒక ట్రావెలర్ని. ఈ కంట్రీ ఆ కంట్రీ తిరుగుతూ ఉంటా. తింటా పంట ఏదో రోజు పోతా. సరిగ్గా అప్పుడే ఆ అమ్మాయిని చూసా. ఆ పిల్ల ఎందుకు నచ్చిందో నాకు తెలీదు, కానీ బాగా గుచ్చుకుంది. ఆ అమ్మాయిని ఏవైనా చేస్తే మాత్రం నన్ను ప్రేమించే వాళ్ళుంటారని నాకు తెలీదు. నేను ప్రేమలో పడతానని అస్సలు తెలీదు. అందరూ నన్ను కలిసి కుమ్మేసినా కుంటుకుంటూ ఇక్కడి దాకా వచ్చానా లేదా, నా రెండు కాళ్ళు తీసేసినా కూడా దేక్కుంటూ వచ్చి పొడిచేస్తాను. I love you. This is my love story.